హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? నేను మీ సుభాష్ని. Welcome to Yagnesh Recipes. ఈరోజు ఛానల్లో రెసిపీ వచ్చేసి ఆలూ పరోటా అండి. దాంట్లోకి ముందుగా నేను గోధుమ పిండి తీసుకుంటున్నానండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేయండి. క్లిక్ చేయటం వల్ల మన వీడియోస్ ఎప్పుడు పెట్టినా నోటిఫికేషన్గా మీకు వచ్చేస్తుందండి. తర్వాత వచ్చేసి ఆ పిండిలో సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి, ఒక స్పూను. తర్వాత ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకోవటం వల్ల అనేది ఆలూ పరోటా స్మూత్గా మెత్తగా ఉంటుందండి. ట్రై చేయండి ఒకసారి. ఆయిల్ వేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నానండి. తర్వాత వచ్చేసి వాటర్ పోసుకుంటూ కలుపుకోండి. లూజ్ అవ్వకుండా అలా గట్టిగా లేకుండా స్మూత్గా కలుపుకోండి పిండిని, చపాతీ పిండిలాగా బాగుంటుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఉదయం కానీ ఈవినింగ్ కానీ బాగుంటుంది. బెంగళూరు సైడ్ అయితే వాళ్ళు అయితే ఉదయం తింటారండి బాగా. అది కూడా అలా మెత్తగా కలిపి పెట్టుకోండి. ఈ లోపు నానుతుంది పిండి. తర్వాత వచ్చేసి మనం స్టఫింగ్కి ఆలు 2 ఉడకబెట్టుకున్నానండి. ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి పెట్టుకోండి. ఉల్లిపాయ అనేది సన్నగా కట్ చేసుకోండి, స్టఫింగ్లోంచి బయటికి రాకుండా ఉంటాయి ఉల్లిపాయలు. తర్వాత పచ్చిమిర్చి అండి 2 సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం ఉప్పు, కొంచెం కారం అండి. తర్వాత పసుపు అండి. తర్వాత గరం మసాలా. గరం మసాలా ఉంటే యాడ్ చేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. ఒక టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. తర్వాత నిమ్మ దబ్బండి కట్ చేసి పెట్టుకున్నాను. కొంచెం కరివేపాకు, కొత్తిమీర అండి. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కాక పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నానండి. పచ్చిమిర్చి వేగాక ఉల్లిపాయలు అండి. ఉల్లిపాయలు వేగాక 2 నిమిషాలు అలా వేయించుకొని మిక్స్ చేసేసుకోండి అండి వేగే వరకు. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయటం వల్ల టేస్ట్ అనేది బాగుంటుందండి. మసాలా ఫ్లేవర్ కొంచెం తగులుతూ ఉంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకొని మిక్స్ చేసేసుకుంటున్నానండి. పచ్చి వాసన పోయేలా 2 నిమిషాలు అలా వేయించుకోండి. అడుగంటుకోకుండా చూసుకుంటూ వేయించుకోండి. తర్వాత కరివేపాకు యాడ్ చేసుకుంటున్నాను. అవి కొంచెం మిక్స్ అయ్యాక పసుపు యాడ్ చేసుకుంటున్నానండి. తర్వాత కారం 1 టీ స్పూన్, మీరు రుచికి తగ్గట్టుగా వేసుకోండి కారం ఉప్పు అనేది చూసుకొని. కొంచెం గరం మసాలా అండి. నేనైతే మసాలాలు కొంచెం తక్కువ వాడతాను కాబట్టి తక్కువ తక్కువ యాడ్ చేసుకుంటున్నానండి. మీకు తగ్గట్టుగా మీరు చూసి యాడ్ చేసుకోండి మసాలాలు ఫ్లేవర్ కావాలంటే బాగా. తర్వాత సాల్ట్ యాడ్ చేసుకుంటున్నానండి. అవి కొంచెం మిక్స్ అయ్యాక ఇందాక మనం ఉడకబెట్టుకున్న ఆలూని మెత్తగా స్మాష్ చేసేసుకొని వేసుకోండి. మెత్తగా స్మాష్ చేయటం వల్ల మన పరోటా లోపల నుంచి స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుందండి.
అందుకే మెత్తగా స్మాష్ చేసి వేసుకొని 2 నిమిషాలు అలా మిక్స్ చేసేసుకోండి. ఆల్రెడీ ఉడికింది కాబట్టి త్వరగానే ఉడికిపోతుంది ఆలు అనేది. తర్వాత కొంచెం నిమ్మదబ్బ పిండుకోండి, చల్లారాక పిండుకోండి, లేదంటే ఆలు అనేది చేదు వచ్చేస్తుంది నిమ్మదబ్బ వేయటం వల్ల వేడి మీద. ట్రై చేయండి అండి, బాగుంటుంది. ఆలు పరోటా ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ ఏమన్నా కావాలంటే కామెంట్ చేయండి, ఖచ్చితంగా రెసిపీస్ చేసి పెడతాను వీడియోలో. తర్వాత వచ్చి కొత్తిమీర యాడ్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నానండి. ఇందాక మనం కలుపుకున్న చపాతీ పిండిని చిన్నగా రౌండ్స్లా ముద్దలుగా చేసేసుకున్నాను, బాల్స్ లాగా. అదిగోండి వీడియోలో చూపిస్తున్నాను కదా, అలా చేసి పక్కన పెట్టుకున్నాను అన్నిటినీ. తర్వాత చపాతీ కర్ర తీసుకొని పొడిపిండి యాడ్ చేసుకుంటూ చపాతీలో కలిపేసుకొని మధ్యలో స్టఫింగ్ అనేది పెట్టేసుకున్నానండి. స్టఫింగ్ పెట్టేసుకొని మొత్తం మడిచేసి రౌండ్గా చేసేసుకున్నానండి. పొడిపిండి యాడ్ చేసుకుంటూ చిన్నగా పరోటాలాగా చేసుకోండి. పొడిపిండి యాడ్ చేయటం వల్ల స్టఫింగ్ అనేది బయటికి రాకుండా ఉంటుంది. రౌండ్గా పరోటాలాగా చేసుకోండి, చిన్నగా చేసుకోండి, స్టఫింగ్ బయటికి రాకుండా స్మూత్గా అలా రుద్దుకోండి అంతే. అదిగోండి ఎలా వచ్చిందో చూడండి, రౌండ్గా వచ్చేసింది. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకుంటూ ఆలూ పరోటా వేసేసుకోండి అండి. ఆయిల్ హీట్ ఎక్కాక అదిగోండి వేసేసుకొని ఆయిల్ వేసుకుంటూ రెండు పక్కల కాల్చుకోండి, బాగుంటుందండి. మన వీడియోస్ మీకు నచ్చుతున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. అదిగోండి రెడ్ కలర్ వచ్చాక రెండో వైపు తిప్పేసుకొని రెండు వైపులా కాల్చుకుంటున్నానండి. రెండు వైపులా కాలాక ఎంత బాగుందండి, ఎమ్మీ ఎమ్మీగా సూపర్ టేస్టీగా వచ్చేసింది మన ఆలూ పరోటా. చూస్తుంటుంటేనే నోరు ఊరిపోతుంది కదండి. ఖచ్చితంగా ట్రై చేయండి అండి, బాగుంటుంది రెసిపీ వచ్చేసి. దీంట్లో కాంబినేషన్ పెరుగు కానీ ఆవకాయ కానీ బాగుంటుందండి. ఉంటే ఆలూ కర్రీ అయినా యాడ్ చేసుకోండి అండి, బాగుంటుంది ఏదైనా. Thanks.